Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
జననాంగాల ఆధారంగా మనుషుల్ని ఆడ మగ అని నిర్ధారిస్తారు. జన్యుపరమైన లోపాల కారణంగా కొందరు ఆడగా పుట్టినా వాళ్లలో పురుష లక్షణాలు ఉంటాయి. అదేవిధంగా మగవాళ్లలో ఆడవాళ్లకు సంబంధించిన లక్షణాలు కనిపిస్తాయి. ఇలాంటి వాళ్లలో కొందరు తమకు నచ్చిన విధంగా మారిపోతారు. వాళ్ళని ట్రాన్స్ అని కూడా అంటాం. అయితే ఓ వ్యక్తిలో స్త్రీ పురుష రెండు జననాంగాలు ఉండడం ఇప్పుడు ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ప్రకృతిలో అప్పుడప్పుడు వింతలు జరగడం మనం చూస్తూ ఉంటాం. అలాంటి వింతే ఇది. ఓ వ్యక్తిలో స్త్రీ పురుష జననాంగాలున్నాయి. ఇరవై ఆరేళ్ల వయసున్న అతను చిన్నప్పటి నుంచి రెండు జననేంద్రియాలతోనే ఉన్నాడు. ఇటీవల అనారోగ్య సమస్యలతో హాస్పిటల్కి వెళ్ళగా వైద్యులకు విషయం తెలిసి కంగు తిన్నారు. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్కు చెందిన ఇరవై ఆరేళ్ల యువకుడు ఇంటర్సెక్స్ తో బాధపడుతూ డాక్టర్ల సహాయం కొరకు రాయ్పూర్లోని అంబేద్కర్ హాస్పిటల్ కు ఆరు నెలల క్రితం వచ్చాడు. అతని సమస్యను గుర్తించిన వైద్యులు స్త్రీ జననాంగంలో క్యాన్సర్ కణితి ఏర్పడినట్టు గుర్తించారు. సిటీ స్కాన్ మరియు బయాప్సీ చేయగా అతని శరీరంలో అభివృద్ధి చెందిన స్త్రీ జననేంద్రియాల అండాశయాల్లో క్యాన్సర్ ఉన్నట్టు కనుగొన్నారు. అనంతరం చికిత్స ప్రారంభించారు. తాజాగా సిఐఎంఎస్ లో విజయవంతంగా ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆరు నెలల్లో అతనికి పన్నెండు సార్లు కీమోథెరపీ ఇచ్చారు. మహిళ జననాంగంలో ఏర్పడిన క్యాన్సర్ కణితిని తొలగించి ప్రాణాలు కాపాడారు. ఈ సందర్భంగా అతనికి ఒక అండాశయాన్ని కూడా తొలగించాల్సి వచ్చింది. దీంతో తండ్రి అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం అతని ఆరోగ్యం నిలకడగా ఉన్నా పూర్తిగా కోలుకోవడానికి మాత్రం రెండేళ్ల వరకు పట్టే అవకాశం ఉంది. అయితే కడుపులో ఉన్నప్పుడే అతడిలో రెండు జననాంగాలు అభివృద్ధి చెందినట్టు వైద్యులు తెలిపారు. చాలా తక్కువ మందిలో ఇలా జరుగుతుందని వివరించారు. తల్లి గర్భంలోని శిశువులో జరిగే హార్మోన్లు, ఎంజైమ్ల తేడాల వల్ల ఈ సమస్య తలెత్తుతుంది. క్రోమోజోముల్లో భిన్న జోడీలు ఏర్పడి స్త్రీ కానీ లేదా పురుషుడు కానీ కాకుండా రెండింటికి సమ్మేళనంతో క్రోమోజోమ్ల సంఖ్యలోనూ జోడీలోనూ విపరీతమైన తేడాలొచ్చి ఇటువంటి అరుదైన డిఎస్డికి గురవుతారు. అతను కడుపులో ఉన్నప్పుడు అతనికి రెండు జనాంగాలు ఏకకాలంలో అభివృద్ధి చెందాయని డాక్టర్ చంద్రహాస్ వెల్లడించారు. వైద్య శాస్త్రంలో ఇది చాలా అరుదైన కేసు. లక్ష మందిలో ఒకరు మాత్రమే ఇలా రెండు పార్ట్స్ తో పుట్టే అవకాశం ఉంటుంది. దేశంలో ఇప్పటి వరకు ముగ్గురులో మాత్రమే ఇలా జరగడం విశేషం. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.